జగన్మోహన్ రెడ్డి సార్కి మా నమస్కారాలు నా పేరు పత్రా ప్రభావతి మాది తర్శి మేము ప్రతి నెల ఉదయాన్నే వాలంటీర్లు వచ్చి తలుపు తట్టి మూడు వేలు పెన్షన్ మా చేతులలో పెట్టిపోతుంది ఈ నెలలో మమ్మల్ని మూడు చోట్ల తిప్పారు సచివాలయానికి వెళ్ళాము ఇక్కడ కాదన్నారు నాకు చదువు రాదు ఇంకో చోటకి వెళ్ళాను అక్కడ కాదన్నారు మోకాలు నేపే చోట్ల తిరిగాను ఎన్ని కష్టాలు పడ్డాను లాస్ట్ లో ఒక చోట ఇస్తున్నారు పంచాయతీ ఆఫీసు లాంటి అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాము ఎన్ని ఇబ్బందులు పెడుతున్నాడో ఈ చంద్రబాబు నాయుడు మమ్మల్ని మంచికైతే కాదు మాకు వారంటీర్లు వారంటీర్లు కావాలి వారంటీర్లు వ్యవస్థ కావాలి మాకు మోకాలు నెప్పితే వెళ్ళలేక చూడటానికి మనుషులు బాగున్నాం మోకాలు నెప్పి నడవలేము కానీ మాకు ఈ ప్రభుత్వంలో ఎంతో మంచి దొరుకుతుంటే మంచి తీసేస్తున్నాడు మంచికి కాదు ఆయనకి ఆయన మట్టి కొట్టుకొని పోతా చంద్రబాబు నాయుడు ఆయన బతకడం ఎక్కువ రోజులు కూడా మాము పోయినట్టు ఆయన పాతడు మాకైతే వారంటీర్లు కావాలి వారంటీర్లు కావాలి మాకు మేము మాకు శివప్రసాద్ రెడ్డి గారికి మేము వాళ్ళు బుజాపల్లి వెంకాయ గారు శివప్రసాద్ రెడ్డి గడప గడపకి ఎట్లా తిరిగారంటే వాళ్ళు వచ్చి మాకు ఎంత ఇళ్లలో మేము వండుకుంటున్నామా లేదా తింటున్నామా లేదా వాళ్ళు అడిగి కనుక్కున్నారు మమ్మల్ని ఆ మా అమ్మకి ఓటు ఇంటికి ఇంటికి మాకు రేషన్ పంపిస్తున్నారు ఇంటింటికి రేషన్ పంపిస్తున్నారు గడప గడపకి పథకాలు వస్తున్నాయి కరోనాలో జగన్మోహన్ రెడ్డి గారు మాసులతో సహా ఇంటికి గడప గడపకు పంపించారు రేషన్ ఉన్న ప్రతి ఇంటికి పథకాలు అంది ప్రతి ఇంటికి పంపించారు ఆయన ప్రతి ఇంటికి మేము ఆయన పథకాలు వచ్చిన్నాయి మాకు మాకు ఆ వ్యవస్థ కావాలి మేము వారంటర్లు కావాలి మాకు వారెంటర్లు కావాలి వారంటర్లు ఉండాలి మాకు అందుకని మేము జగన్మోహన్ రెడ్డి గారిని నా బిడ్డ కన్న బిడ్డ కూడు పెట్టడం లేదు కన్ను కొడుకు కూడు పెట్టకపోతే ఆయన ఇస్తే మూడు వేల రూపాయలతో మేము బతుకుతున్నాము మాకు అన్యాయం చేయొద్దని మేము అడుగుతున్నాము మాకు న్యాయం చేయమని మేము అడుగుతున్నాము అంతే జగన్మోహన్ రెడ్డి గారికి మాకు